వర్షాలు మొహం చాటేయడం, పొలాల్లో మొలకలు వాడిపోతుండటంతో చేసేదేమీ లేక రైతులు దేవుని నమ్ముకొని వర్షం కోసం పూజలు నిర్వహిస్తున్నారు. నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని ఈలేగాం గ్రామంలో రైతులు వరుని కరుణ కోసం పూజలు చేపట్టారు. గ్రామ దేవతల ఆలయాలకు డప్పు చప్పుళ్లతో వెళ్లి దేవతామూర్తులకు జలాభిషేకం చేశారు.
మా ఊరు ఇలేగాము రైతుల కోసం వర్షం పడకొచ్చింది, ఇత్తనాలు పెట్టి మొత్తం ఎదురు చూపులు చూస్తున్నాం. కాబట్టి గ్రామ దేవతల కన్నా నీళ్లు పోస్తే 5 రోజులు వర్షాలు పడతాయని మా యొక్క భావనతోని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీడీసీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, వీడీసీ తరపున అందరు గ్రామ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
రైతులు మొలకలు వెళ్ళి ఎండిపోతున్నాయని బకెట్లతోటి బిందెలతోటి మొక్క మొక్కకు నీళ్ళు పోస్తూ ఎంతో కష్టపడుతున్నారు. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని మేము చేకూరుతున్నాం. జూన్ మెరుగు వచ్చిన నుంచి ఇప్పటిదాకా ఏ వర్షం పడలేదు. ఒక్క వర్షం పడ్డది, అది ఎటు కాకుండా పడ్డది. అందుకోసం ఎలాంటి ఇప్పుడు మొలకలు ఎత్తలేవు, డ్రాట్ అయిపోయినాం మేము. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.